హాయ్ ఫ్రెండ్స్, మా ఊరైతే వెళ్ళానండి ముంజికాయల కోసం అని చెప్పేసి. 4ంటికి ఆ టైంలో బయటికి వెళ్ళాము. తాటి చెట్లలోకి వెళ్ళినప్పుడు ముంజికాయలు ఉంటాయి అనుకుంటే మాకేంటో అద్భుతం జరిగినట్టుగా తాటిపళ్ళు రాలినాయి అనమాట. తీసుకొచ్చి చక్కగా కొబ్బరి తురిమినట్టుగా ఈ తాటి ముంజులు అయితే తాటికాయలు అయితే చక్కగా జ్యూస్ తీసేసాము. తీసేసి ఒక పావు కేజీ బియ్యపిండి, పావు కేజీ బొంబాయి రవ్వ, కొంచెం కొబ్బరి, కొంచెం సోంపు, కొంచెం యాలక్కాయలు వేసి మిక్సీ పట్టేసి అంతా కలిపేసాం. పావు కేజీ బెల్లం కూడా వేసేసి నూనెలో మనం బూరెలు ఎలా డీప్ ఫ్రై చేసుకుంటామో అలా డీప్ ఫ్రై చేసేసుకున్నాం. ఈ పిల్లలకి చాలా ఇష్టం. మా నేహ అయితే మామిడికాయలు తినదు కానీ ఇవి అయితే తాటి బూరెలు అయితే బాగా తినిద్దండి.
అయ్యో ఆనొస్తుంది.
చాలా టేస్ట్గా చాలా తీయగా ఉన్నాయి. సీజన్ కానీ సీజన్లో రావటం వల్ల ఏమో చాలా స్వీట్నెస్గా చాలా బాగున్నాయి అన్నమాట.
ఓకే
కలికాలం వచ్చేసిందండి. కాలం కాని కాలంలో అన్నీ వచ్చేస్తున్నాయి. జనవరిలోనేమో మామిడికాయలు, మే నెలలోనేమో తాటికాయలు వచ్చేస్తున్నాయి. చూడండి ఇది ఎక్కడ.
ఫ్రెండ్స్, మా మమ్మీ చూసారా తాటికాయ బూరెలు చేసింది. ఎవరైనా సమ్మర్ సీజన్లో మ్యాంగోస్ ముంజులు తింటారు, కానీ నేనైతే తాటి బూరెలు అయితే తింటున్నా. చూసారా ఎంత టేస్టీ, ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో. సమ్మర్ సీజన్లో మ్యాంగోస్ తింటారు.
అయితే మామూలుగా ఫ్రూట్స్ ఏం తినదు అసలు, మామిడికాయ అనేది తినదు.
మ్యాంగోస్ తినను నేను, దాని ప్లేస్లో తాటి బూరెలు అయితే తింటున్నా. నా కోసమే వచ్చినాయి అనుకుంటే ఇవి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి.
అవి.